హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. Last వీడియోలో పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు మొక్కలు వచ్చేసాక హార్వెస్ట్ చేశాను. వాటిని విడిగా తీసేశాను. దుంపలైతే లేవు, అవి బతుకుతాయో లేదో తెలీదు, నాటానని చెప్పాను కదా. వాటి గురించి అప్డేట్ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. నేను నాటేటప్పుడు ఇవి ఇలా ఉన్నాయి, దుంపలు అయితే లేవు, మొత్తం తీసేశాను. కానీ జస్ట్ అప్పుడే స్టార్ట్ అయిన రూట్స్ మాత్రమే ఉన్నాయి వాటికి. వాటిని అలాగే నాటేశాను. నాటుకుంటాయో లేదో, బతుకుతాయో లేదో అనుకున్నాను. కానీ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్కి స్లోగా నాటుకున్నాయి. వాటిలో ఇది పెద్దదే ఫస్ట్ నాటింది. అవేమో గ్రౌండ్లో వేశాను, ఇది పాట్లో వేశాను. బతుకుందో లేదో అన్నట్టుగా వేశాను, తీరా బతికేసింది. ఇది ఒకే పాట్లో వేద్దాం అనుకుంటే ఇప్పుడు రెండు పాట్స్ అయినాయి. ఎందుకంటే ఇది మదర్ రైజము. నేను ఇది దుంపే నాటాను, మళ్ళీ వస్తుంది, ఇదైతే ఖచ్చితంగా వస్తుందని తెలుసు. అదేమో వస్తుందో రాదో అన్నట్టు ఇంకొక పాట్లో వేశాను. ఇది మామిడి అల్లం నాటాను కదా, ఆ పాటు రెండు చిన్ని చిన్ని దుంపలు నాటాను. ఇవి కూడా చాలా బాగా వచ్చేసాయి. అయితే చిత్రం ఏంటంటే ఆల్రెడీ పెద్ద మొక్క వచ్చి కొద్దిగా వేర్లు ఉన్నాయని పాట్లో నాటిందేమో, నాటుకోవడానికి ఇంత టైం తీసుకుని ఇప్పుడు కూడా పూర్తిగా ఆకు రాలేదు. ఇవైతే గ్రౌండ్లో కాబట్టి ఆకులు వచ్చేసినాయి, ఇవి బాగానే ఉన్నాయి. అయితే వీటన్నిటికంటే కూడా ఆకులు వచ్చేసిన వాటన్నిటికంటే కూడా ఆ మదర్ రైజోమ్ నాటింది పెద్ద మొక్క అయిపోయింది అప్పుడే. వీటికన్నా లేటుగా నాటాను, ఒకటి రెండు రోజులు లేటుగా నాటాను. అయినా కూడా అదే ముందు మొక్క రావడం అంత పెద్దగా అయిపోవడం అయింది. ఇవి నాటుకోవడానికి చాలా టైం తీసుకున్నాయి. అప్పుడు నాటే టైంకి ఉన్న ఆకులన్నీ కూడా పూర్తిగా ఎండిపోయి అలా మట్టిలో కలిసిపోయినట్టు అయిపోయినాయి. ఇప్పుడు కనబడుతున్న ఆకులన్నీ కూడా కొత్తగా వచ్చినవే. అయితే ఈ గ్రౌండ్లో వీటితో పాటు ఇంకొక రెండు కూడా ఉండాలి. వాటిలో ఒకటి ఆకు పూర్తిగా బయటికి రాకముందే వస్తూ ఉండగానే అది మోడు అనుకుని చెప్పి మా కింద పోర్షన్లో ఉండే మామగారు పీకేశారు. ఇంకొకటి అదే టైంలో నేను బకెట్తో వాటర్ కొట్టడం వల్ల అది వంగిపోయింది. కేవలం దానివల్లే చచ్చిపోయిందా లేక ఆల్రెడీ లోపల ఏమైనా కుళ్ళిపోయిందా తెలీదు. ఇంకొకటి కూడా చనిపోయింది. మొత్తం రెండు పోయినాయి. ఆ మామగారు పీక్కపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకొక మొక్క ఉండేది. ఆల్మోస్ట్ బతికినాయి అనే చెప్పుకోవాలి అన్నీ. అవి ఫ్రెష్గా వచ్చిన ఆకులు. ఇది మదర్ రైజోమ్, ఈ పెద్దగా వచ్చిన మొక్క ఏమో మదర్ రైజోమ్తో. ఇది చూడండి, ఇంకా పూర్తిగా ఆకు రాలేదు. ఇదేమో మొక్క కొత్తగా మొక్కే వచ్చేసింది. అంత ఒకసారి దుంప నుంచి వేరు చేస్తే బతకడం అయితే నిజంగా గ్రేటే. కానీ ఇంత టైం తీసుకుంది మొక్క నాటుకోవడానికి. ఎంతైనా కొత్తగా అది ఎనర్జీని క్రియేట్ చేసుకోవాలి కదా, అంటే కింద దుంప ఉంటే అంత అవసరం రాదు, ఆ ఎనర్జీ సరిపోతుంది. కానీ దుంప లేదు కాబట్టి ఇంత టైం తీసుకుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.